विशालाक्षी पहलो भगवान
बाहर से निकाल रहे ना, अंदर नहीं, बाहर से निकाल।
अलाउ नहीं है ना, अंदर से है ना बाहर।
बाहर का भी
कहीं से अलाउ नहीं है, देखो सामने के।
అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. మరి మా కాశీయాత్రలో పరమ పవిత్రమైనటువంటి కాశీలో శ్రీ విశాలాక్షి అమ్మవారికి శక్తిపీఠం అండి. విశాలాక్షి అమ్మవారు అక్కడ మరి అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోస్తున్నారు మా గురువు గారు. మరి మేమందరం అయితే అందులో పాల్గొంటున్నామండి. ఇక్కడైతే అందరం సహస్రనామ పారాయణం జరుగుతుందండి. అమ్మవారికి ఒడిబియ్యం కలిపేటప్పుడు పారాయణం అది చేస్తారు. ఇంకా మేము తీసుకుపోయిన చీరలు అవన్నీ అయితే అమ్మవారికి పెడతారండి. ఒడిబియ్యంలో పెట్టి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకుంటారు. అయితే ఇక్కడ విశేషం ఏంటి అంటే 1008 కమలాలతోని అమ్మవారికి అర్చన చేయిస్తారండి మా గురువు గారు. మరి ఇదైతే ఎంత అంటే అంత మంచిగా అనిపిస్తూ ఉంటుంది మా అందరికీ చూస్తూ ఉంటే. ఇక్కడ 1008 కమలాలు తీసుకొని ప్రతి ఒక్కరికి ఒక 10 కమలాలు అవి ఇస్తారండి అర్చన చేయడానికైతే. మా కాశీయాత్రలో 9 రోజుల నిద్ర చేసేటప్పుడు ఇలా రోజుకొక కార్యక్రమాన్ని మా గురువుగారు ఏర్పాటు చేస్తారండి. ఇప్పుడు గురువుగారు వచ్చిన తర్వాత పూజ అయితే మొదలవుతుంది. చూడండి, గురువుగారు వచ్చారు, అన్నీ సర్దుతున్నారు. అందులో పువ్వులు అవి పెడుతున్నారండి ఒడిబియ్యంలో. బట్టల పైన వస్త్రాలు ఏవైతే ఇచ్చాం కదా, కింద ఒడిబియ్యము, పైన వస్త్రాలు, ఆ తర్వాత పైన పువ్వులతో ఇలా అలంకరణ చేస్తారండి. మరి విశాలాక్షి అమ్మవారి గుడిలో ఒకవైపు పారాయణం చేస్తున్నామండి. మరి గురువుగారు వచ్చిన తర్వాత ఇలా మొత్తం అలంకరణ చేస్తున్నారండి. కమలాలు, బిల్వదళాలు వాటితో అలంకరణ చేసిన తర్వాత అమ్మవారికి ఒడిబియ్యాన్ని తీసుకుని పోయి అక్కడ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకుంటారండి. చూడండి, అలా బిల్వదళాలు వేస్తున్నారు. చాలా బాగుంటుందండి. గురువు గారు చాలా అంటే చాలా బాగా చేస్తారండి మా గురువు గారు. ఇలా ప్రతి రోజు ఒక్కొక్క పూజ ఏర్పాటు చేస్తారండి. ఒకరోజు స్వామిది అభిషేకం కూడా ఉంటుందండి. విశ్వేశ్వర స్వామిది అభిషేకం ఉంటుంది. మళ్ళీ అన్నపూర్ణేశ్వరికి కూడా ఒడిబియ్యం సమర్పించుకుంటారండి. ఒడిబియ్యం పోస్తారు. మేమందరము వెళ్తాము అక్కడ కూడా. మాకు పంతులు గారు సంకల్పం చేపిస్తున్నారండి అందరితోని.
या शुद्धा शुद्धदैवतमणि या सिद्धलक्ष्मी सा लक्ष्मी नमको విశ్వేశ్వరి పరికల్పయామి. తం సర్వధర్మాత్మికాయి విశాలాక్ష్మీ దేవ్యై నమః. విశాలాక్ష్మీ పూజా ద్రవ్యాధిష్టాన దేవతాయై నమః. సర్వోపచారాన్.
ఇంకా అమ్మవారికి ఒడిబియ్యం అయితే తీసుకెళ్తున్నారండి. చూడండి, అక్కడ అమ్మవారి ఎదురుగానైతే వీడియో తీయలేదండి, శక్తిపీఠం కదా తీయొద్దు అన్నారు, ఇంకా అందుకే నేను తీయలేదు. చూడండి, ఇలా కమలాలు ప్రతి ఒక్కరికి ఇలా బుట్టలలో కమలాలు ఇస్తారండి. ఈ కమలా పూలతోని అమ్మవారికి అర్చన చేస్తారనమాట. మేము ఎంతమంది ఉన్నామో అంతమందికి అయితే అందరికీ ఇస్తారండి కమలాలు. చూడండి, అన్ని 1008 కమలాలండి, ఇంకా ఎక్కువే ఉండొచ్చండి, కానీ 1008 అయితే తప్పనిసరిగా ఉంటాయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.